మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో అందరికి కూడా వందనాలండి. మంచిది. మత్తయి సువార్త 14వ అధ్యాయం 13వ వచనంలో రాయబడింది, చదువుతున్నాను. యేసు ఆ సంగతి విని దోణి ఎక్కి అక్కడ నుండి అరణ్య ప్రదేశమునకును ఏకాంతముగా వెళ్ళెను. యేసుక్రీస్తు ఎక్కడికి వెళ్ళారంటే ఏకాంత యొక్క ప్రార్థనకు వెళ్ళారు. ఏకాంతంగా దేవాది దేవునితో గడపటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వెళ్ళారు. ఈరోజు మన జీవితాల్లో ఏకాంత ప్రార్థన చాలా ప్రాముఖ్యమైంది. ఎందుకనంటే ఒక సందర్భంలోని ఒక గొప్ప మిషనరీ ఫ్రాన్సిస్ గారు ఏం చేశారంటే, ప్రతిరోజు కూడా ఒక మధ్యరాత్రి లేచి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇది ఒక యవనస్తుడు గమనిస్తూ వచ్చారు. ఆ యవనస్తుడు గమనిస్తూ వచ్చి అన్నాడు కదా, అసలు ఎందుకని ఎక్కడికి వెళ్తున్నాడు ఈ యొక్క ఫ్రాన్సిస్ గారు అనేసి ఆ కుర్రవాడు ఏం చేశాడంటే, ఆయన మెలకుగా ఉండి ఆయన ఎప్పుడు వెళ్తాడా అని ఎదురు చూశాడు. ఆయన వెళ్ళటం చూసి దూరం నుంచి చూస్తూ ఉన్నాడు. ఏం చూస్తున్నాడంటే ఒక గదిలోకి వెళ్ళిపోయాడు. ఆ గదిలోని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ ప్రార్థన చేస్తున్న సందర్భంలోని ఆయన మోకాళ్ళ మీద ఉన్నారు. అటువైపు ఇటువైపు దేవుని యొక్క దూతలు ప్రత్యక్షమయ్యి ఆయన కుడి ఎడమల వైపు నిలబడి ఉన్నారు. అనగా అంటే ఆయన ఒక ప్రత్యేకమైన ప్రార్థనని ఏర్పరచుకున్నాడు. ఏకాంత యొక్క ప్రార్థనని ఏర్పరచుకున్నారు. ఆ రోజు చెప్పారు కదా ఫ్రాన్సిస్ గారు, నువ్వెవరితో కూడా ఈ విషయాన్ని చెప్పవద్దు. ఎందుకనంటే ప్రత్యేకమైన ప్రార్థన, ఏకాంత ప్రార్థన మన జీవితాల్లో చాలా విలువైందండి. గొంగళి పురుగును మనం చూస్తున్నాం. ఆ గొంగళి పురుగు చూడండి. ఆ గొంగళి పురుగు ఒకవేళ ఇంట్లో ఉన్నా, లేకుంటే వస్త్రాల మీద ఉన్నా, లేకుంటే మన యొక్క ఒంటి మీద అది పారకలేండి, మనకు ఎలా అనిపించింది? అది ఒళ్ళంతా దురద, అసహించుకుంటాం. కానీ ఆ యొక్క గొంగళి పురుగు ఏం చేస్తుందంటే తను తను ప్రత్యేకపరచుకుంటుంది. తను తను ప్రత్యేకపరచుకొని దూరం అయిపోయి ఒక గూడుని ఏర్పరచుకొని ఆ గూడులోని 21 రోజు ఉండిపోతుందండి. అప్పుడు ఎలా వస్తుంది? సీతాకోక చిలకగా వస్తుంది. అప్పటి వరకు అందరూ కూడా ఇష్టపడని ఆ గొంగళి పురుగును సీతాకోక చిలకగా వచ్చినప్పుడు అందరూ కూడా ఇష్టపడుతున్నారు, అందరూ కూడా ప్రేమిస్తున్నారు. ఎందుకనంటే ప్రత్యేకపరచుకుంది తన జీవితాన్ని. అలాగనే మనం చూసినట్టయితే పక్షిరాజు కూడా ఏం చేస్తారంటే, అప్పటి వరకు ఎంతో ఎత్తైన పర్వతం మీద ఎగురుతూ ఉత్సాహంగా ఉన్న ఆ పక్షిరాజు కొన్ని దినాలకి తన ఏకాంతం అయిపోతుంది. కొన్ని దినాలకి తను ఏకాంతంగా కొన్ని వారాలు, కొన్ని నెలలు గడుపుతూ ఉంటుంది. ఎందుకంటే తన యొక్క శరీరం పైన ఉన్న ఈకలన్నీ పీకేస్తుంది. అలాగనే తన ముక్కు ఏదైతే పెరిగిపోతుందో ఆ ముక్కు అంతటిని కూడా బండకేసి కొడుతుంది. ఎందుకంటే తను నూతన పరచబడాలి అని ఏకాంతమైన ప్లేస్కి ఆ యొక్క పక్షిరాజు వెళ్ళిపోతుంది. మన ఆత్మీయ జీవితాల్లో కూడా ఏకాంతమైన ప్రార్థన మనకి చాలా అవసరము. ఈరోజు మన జీవితాల్లో అన్నీ చేస్తున్నాం, కానీ ఏకాంత ప్రార్థన మనం మర్చిపోతున్నాం. ఫ్యామిలీ ప్రేయర్కి కలిసి చేస్తూ ఉన్నాం, సంఘ ప్రార్థనలో చేస్తూ ఉన్నాం, లేదా భోజనం చేసేటప్పుడు, లేకుంటే ఇంకేదో ఎనీథింగ్ ఏదేమో చేస్తున్నప్పుడు మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం, బాగానే ఉంది. కానీ వ్యక్తిగత ప్రార్థన ఏది మన జీవితాల్లోనే? ఎందుకు మన శోధనలు ఎదిరించలేకపోతున్నాం, జయించలేకపోతున్నాం? కారణం అంటే దానికి ప్రాముఖ్యమైన కారణం మనం ఏకాంత ప్రార్థనని మర్చిపోయాం. ఏకాంత ప్రార్థనలో ఏముందంటే ఆశీర్వాదం ఉంటుంది. ఏకాంత యొక్క ప్రార్థనలో ఏముందంటే మనకి విజయాలు ఉంటాయి. ఏకాంత ప్రార్థనలో ఏదైతే మనం సాధించలేమో వాటిని మనం సాధిస్తాం. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో ఏకాంత ప్రార్థన చాలా అవసరము. యేసయ్యే ఏకాంతంగా దేవాది దేవుడిని కలుసుకున్నారు. ఏకాంత ప్రార్థనలు ఎక్కువగా గడిపాడు. అటువంటి సమయంలోని యేసయ్య ఏకాంతంగా ఉన్నాడని, ఆయన అరణ్యంలో ఉన్నాడని అక్కడ ఉన్న ప్రజలు ఆ పట్టణాల్లో నుంచి, ఆ ప్రాంతాల నుంచి కాలినడకన ఆయనను చేరుకున్నారు. ఏంటంట? ఆయనను చేరుకున్నారు. మనం ఏకాంతంగా ప్రభుతో మనం గడుపుతూ ఉన్నప్పుడు, ప్రభుతో మనం కలిసి ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే మనం అక్కడికి ఇక్కడికి వెళ్ళనవసరం లేదు. దానికోసం దీనికోసం అది కావాలి, ఇది కావాలి, ఆ అవసరం ఉంది, ఈ అవసరం ఉందనేసి నీవు నేను వెళ్ళనవసరం లేదు. మనకు అవసరం వచ్చినప్పుడు, మనకేదో కావాల్సి వచ్చినప్పుడు మనం వెళ్ళనవసరం లేదు. ఎందుకనంటే మనం ప్రభుతో ఉంటే ప్రభువే వాటన్నిటిని మనకి సిద్ధపరుస్తాడు. ఎందుకనంటే జీవము కలిగిన దేవుడు ఉన్న ప్లేస్కి ప్రజలు వచ్చారండి. ప్రజలున్న ప్లేస్కి కాదు ఆయన వెళ్ళింది. అరణ్యంలో ఉన్నప్పుడు ప్రజలు యేసయ్య దగ్గరికి వచ్చారు. నువ్వెక్కడున్నప్పటికి కూడా దేవుడు నీ దగ్గరికి మేలులు దయచేస్తాడు. ఎందుకంటే నువ్వు అనుకూలంగా దేవునికి ఇష్టంగా నువ్వు ఉంటే చాలు. ఏలియా జీవితంలో మనం చూసాము, కాకోలములకి ఆజ్ఞాపించేసి ఆహారాన్ని పంపించాడండి.
నీవు నేను మనం ప్రభువుకు దగ్గరగా జీవిస్తే చాలు. మనం ఎక్కడుండి సేవ చేస్తున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఎటువంటి స్థితిలో ఉన్నా సరే దేవుడు మనకి కావలసిన మేలులు, కావలసిన ఆశీర్వాదములు, కావలసిన సమృద్ధిని దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏకాంత యొక్క ప్రార్థన చాలా అవసరము. అటువంటి సమయంలోని యేసయ్య వారందరూ చూశారు. చూసంట వారి మీద కనికరపడ్డాడు. వారందరూ చూశారు. చూసిన వెంటనే వారందరి పైన కనికరపడ్డాడు. ఏం పడ్డాడు? కనికరపడ్డాడండి. ఎందుకు కనికరపడ్డాడంటేనంట, వారు కొందరు అనారోగ్యాలతో, కొందరు బలహీనతలు, కొందరు బాధలతో, కొందరు ఇరుకులు ఇబ్బందులతో, కొందరు చెప్పుకోలేని వ్యాధులతో, కొన్ని సంవత్సరాల నుంచి అనుభవిస్తున్న రోగములతో అల్లాడిపోతూ యేసయ్య దగ్గరికి వచ్చారు. యేసయ్య దగ్గరికి వస్తే యేసయ్య ఏం చేశాడంటే వారి పైన అంట కనికర పడ్డాడంట. చదువుతున్న వినండి, బైబిల్స్ ఉన్నట్లయితే మత్తయి సువార్త 14వ అధ్యాయము 14వ వచనం. ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచెను. యేసయ్య కనికరపడేవాడండి, దయ చూపించేవాడండి. మనము ఆ బలహీనమైన అనారోగ్యాల్లోనూ ఆ యొక్క వ్యాధుల్లోనూ ఉన్నప్పుడు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే దేవుడు కాదు. ఆయన కనికరపడేవాడు. వారందరూ కూడా భారములతో, బాధలతో, వ్యాధులతో, కష్టాలతో యేసయ్య దగ్గరికి వస్తే యేసయ్య ఏం చేశాడంటే వారి పైన కనికరపడ్డాడు. అంత మాత్రమే కాకుండా అలా మాట్లాడుతూ చాలా సమయం అయిపోయింది. యేసయ్య వారికి బోధిస్తూ, వారికున్న అక్కర్లు తీరుస్తూ, వారితో సమయం గడుపుతున్నప్పుడు చాలా సమయం అయిపోయింది. అటువంటి సమయంలో యేసుక్రీస్తు యొక్క శిష్యులు వచ్చి అంటున్నారు కదా, అయ్యా చాలా సమయం అయిపోయింది, వారు వారి యొక్క ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళ యొక్క భోజనాన్ని సిద్ధపరచుకొని వాళ్ళ ఆహారం తింటారయ్యా, వారిని పంపించు అంటాడు. ఏమంటున్నారు? వారి ఆహారాన్ని సిద్ధపరచుకోవాలి, వారిని పంపించు అంటే యేసయ్య అంటాడు, నేను పంపించను, నేను వారిని పంపించను, మీరే వారికి సిద్ధపరచండి. ఏ తండ్రికైనా ఆశే కదండి, తన పిల్లలు ఆ తల్లి తండ్రితో ఉండటం చాలా ఇష్టం. కొన్నిసార్లు మనము చిన్న పిల్లల్ని స్కూలుకు పంపించడం కోసం ఎంత బాధపడతామో. అప్పుడు వరకు ఇంట్లో మెసలాడిన పిల్లలు, ఏ ఒడిలో ఉన్న పిల్లలు, ఇంట్లో తిరుగుతూ ఉన్న పిల్లలు సడన్గా ఆ స్కూల్కి వెళ్తున్నప్పుడు చాలా బాధగా ఉంటుంది.
ఇంకా కొంచెం పెద్దగా అయితే కాలేజీకి వెళ్తున్నప్పుడు చాలా బాధగా ఉంటుంది. దూర ప్రాంతంలో జాబ్ కోసం వెళ్తున్నప్పుడు చాలా బాధగా ఉంటుంది. అవునా కాదా? ఇలాగని యేసయ్య కూడా బాధగానే ఉంది. ఎందుకంటే దూరంగా వెళ్తున్నప్పుడు ఆయనకు కూడా బాధగా ఉంటుందండి. నీవు నేను దూరంగా వెళ్ళిపోతున్నప్పుడు ఆయన కూడా సంతోషించడు. అందుకోసమే యేసయ్య అంటున్నాడు కదా, మీరే వారికి భోజనమును సిద్ధపరచండి. ఏం చేయాలి? ఇదేంటయ్యా, ఇన్ని వందల వేల మందికి మేము ఎక్కడ భోజనం సిద్ధపరచగలం? మేము భోజనం సిద్ధపరచలేము అని వాళ్ళంతా అంటున్నారు. అంటున్నప్పుడు యేసయ్య అంటాడు కదా, నేను వారినైతే మాత్రం నేను ఎక్కడికి నేను పంపించను. ఏంటంట, నేను వారినైతే మాత్రం ఎక్కడికి నేను పంపించను. వారు నా దగ్గరే ఉండాలి, వారు నాతోనే ఉండాలి, వారితో నేను సమయం గడపాలి, వారు నాతో సమయం గడపాలి, మేము వారు కలిసిమెలిసి ఉండాలి అని యేసయ్య అంటున్నాడు కదా. మీరే వారికి భోజనం పెట్టండి అంటే, అయ్యా వారికి భోజనం పెట్టడానికి మా దగ్గర ఏమీ లేదయ్యా, వారికి భోజనం పెట్టడానికి మా దగ్గర ఏమీ లేవు, ఉన్నదల్లా కూడా 5 రొట్టెలు 2 చేపలు మాత్రం తప్ప మా దగ్గర ఇంకా ఏమీ లేవు అని ప్రభు అయిన యేసుక్రీస్తుకి చెప్పినప్పుడు యేసయ్య అంటాడు కదా, అయితే వాటిని నా యొద్దకు తీసుకొని రండి. ఏటిని? వాటిని నా యొద్దకు తీసుకొని రండి. ఆ రొట్టెలైతే ఆ చేపలైతే ఉన్నాయో అవి నా దగ్గరకు తీసుకొని రండి, కానీ నా పిల్లల్ని తీసుకొని వెళ్ళాలని ఆలోచన వద్దు అని యేసయ్య ఆ రోజు ఆ రొట్టెలు తీసుకొని వచ్చిన తర్వాత వాటిని చేతుల్లో తీసుకొని వాటిని ఆశీర్వదించి వారికి పంచిపెట్టెను. వారు సమృద్ధిగా తిన్నారండి. అనగా దేవుని చేతిలో ఏముంది? ఆశీర్వాదం ఉంది. ఈరోజు దేవుని చేతిలో ఉన్న ఆశీర్వాదం కొరకు రావట్లా, ఆశీర్వాదం వైపు చూడట్లా, దేవుడిచ్చే ఆశీర్వాదం వద్దు అనుకుంటున్నారు, దేవుడిని వద్దు అనుకుంటున్నారు. ఎందుకనంటే దేవుని ఆశీర్వాదము ఎంతో గొప్పదండి. ఎందుకనంటే దేవుని యొక్క రెక్కల నీడలోకి రావటం చాలా ఆశీర్వాదం. దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకోవటం చాలా ఆశీర్వాదం. అందుకోసం బైబిల్లోని 91వ కీర్తనలో రాయబడి ఉంటుంది, మహోన్నతుని చాటును నివసించువాడే సర్వశక్తి నీడన విశ్రమించువాడు అని బైబిల్లో రాయబడి ఉంది. అంటే ఆయన రెక్కల నీడలో మనకి ఏముందండి? దాచబడతాం. ఆయన రెక్కల్లో నివాసం ఉంటుందండి మనకి. కానీ మనం ఏం చేస్తామంటే ఆ రెక్కల నీడకి మనం వెళ్ళం. ఎందుకని రెక్కల నీడకి వెళ్ళట్లా? ఎందుకు ఆయన యొక్క ఆశీర్వాదముల యొక్క నీడలోకి మనం రావట్లేదంటే, బైబిల్లో రాయబడి ఉంటుంది యోహాను సువార్త 3వ అధ్యాయంలోని, వారి క్రియలు చెడ్డవైనందున వారు వెలుగు యొద్దకు రాలేకపోతున్నారు.
ఏంటంట, వారి క్రియలు చెడ్డవి గనుక ఆ చెడ్డ క్రియలను బట్టి ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఆ వెలుగులోకి రావట్లేదు. ఈరోజు చాలామంది వెలుగులోకి రాలేకపోతున్నారు. ఎందుకు రాలేకపోతున్నారు? క్రియలు చెడ్డవైనవి కాబట్టి, ఆలోచనలు చెడ్డవైనవి కాబట్టి, తలంపులు చెడ్డవైనవి కాబట్టి, మనసు చెడ్డదైంది కాబట్టి, మనస్తత్వం చెడ్డదైంది కాబట్టి ఏమవుతుందంటే వెలుగు యొద్దకు రావట్లేదు. చీకటికి అలవాటు పడిపోయారు. చీకట్లో మగ్గిపోవటానికి అలవాటు పడిపోయారు. ఆ చీకట్లో దాగిపోవటానికి అలవాటు పడిపోయారు. ఆ చీకటిలోనే బలహీనులుగా మారిపోవటానికి, అనారోగ్యాలుగా మారిపోవటానికి అలవాటు పడిపోయారు ఈరోజు చాలామంది. కానీ దేవుడు కోరుకునేది ఏంటంటే అది కాదు నీ పట్ల, నా పట్ల. దేవుడు ఏం ఆశిస్తున్నాడంటే వెలుగులో నీవు నేను జీవించాలని ఆశపడుతున్నాడు. ఎన్నోసార్లు నాకు సహాయం కావాలి, సహాయం కావాలనుకు మొరపెడుతున్నావు, కానీ ఆ మొర దేవుడి దగ్గర రావట్లేదు, దేవుడు వినట్లేదు, దేవుడు పట్టించుకోవట్లేదని చాలాసార్లు నువ్వు అనుకుంటున్నావు. కానీ ఆయన ఆశీర్వాదపు నీడలోకి నువ్వు రావట్లా. దేవుడు ఒక సందర్భంలో అంటాడు కదా, ఇదిగో నువ్వు నాకు మొరపెడుతున్నావు, నాకు సహాయం కావాలని కోరుతున్నావు, నువ్వు మొరపెడుతుంది నా చెవులకి వినపడుతుంది, నేను నిన్ను రక్షించాలని నా చేతుల్లో చాపుతున్నాను, నా చేతులు కొరసు కాలేదు. కానీ ఏం జరుగుతుందంటే మధ్యలో నీ పాపాలు అడ్డుపడుతున్నాయి. నీకు సహాయం చేయాలని ఉంది, నిన్ను ఆశీర్వదించాలని ఉంది, నిన్ను దీవించాలని ఉంది. కానీ ఏమవుతుందంటే నీవు నీ పాపాల చేత నాకు దూరముగా అయిపోయావు. ఈరోజు పాపాలు విడిచిపెట్టడానికి ఇష్టపడలే, దీవించబడాలి. ఎలా దీవించబడతాం? దేవుని యొక్క హస్తపు నీడలో ఆశీర్వాదం ఉంది, దేవుని యొక్క చేతిలో ఆశీర్వాదములు ఉన్నాయి. మరి అటువంటప్పుడు ఆశీర్వాదాలు పొందుకోవాలంటే, ఆశీర్వాదాన్ని అనుభవించాలంటే ఎక్కడికి రావాలి? దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు రాకుండా మనము ఆశీర్వాదములు పొందుకోవాలంటే మనం పొందుకోలేం. కాబట్టి ఎందుకనంటే దేవుని యొక్క ఆశీర్వాదం ఆశీర్వదించినప్పుడు అవన్నీ కూడా ఏమైంది? ఆశీర్వదించబడ్డాయి. ఆ ప్రజలందరూ కూడా సమృద్ధిగా భుజించారండి. ఎంతమంది? పిల్లల్ని, స్త్రీల్ని పక్కన పెట్టేస్తే 5,000 మంది భోజనం చేశారంట. ఎంతమంది? 5,000 మంది భోజనం చేశారు. 5,000 మంది భోజనం చేసిన తర్వాత ఒకవేళ భార్యలు ఉన్నారు కదా, ఈ భార్యల్లో ఒకవేళ 5,000 మందిలో నుంచి ఒక 4,000 మందికి వివాహమైనా సరే ఎంతమంది? 4,000 భార్యలు ఉన్నారు. తర్వాత పిల్లలు ఒకవేళ 4,000 మందిలో నుంచి ఒకవేళ 10,000 తీసేసినా సరే 3,000 మంది ఉంటారు. ఆ 3,000 మందిలో నుంచి ఒకవేళ ఒక్కొక్కరు ఇద్దరిద్దరిని వేసుకున్నా సరే ఎంత? 6,000 మంది. వీళ్ళు ఒక 3,000 మంది. మూడు ఆరెంత? 9,000. 9,000 ఐదెంత? మొత్తం కలిపి 14,000 మంది. 14,000 మంది సుమారుగా వారు భోజనం చేశారండి. ఎలాగా? ఆయన ఆశీర్వదించినప్పుడు అవన్నీ కూడా ఆశీర్వదించబడ్డాయి. వారు సమృద్ధిగా భుజించారండి. యేసయ్య ప్రేమను చూసారా? వారిని పంపించాలని ఇష్టపడలేదండి. వారు ఆయన దగ్గరే కూర్చోవాలి, ఆయనతోనే సమయం గడపాలి, ఆయన సన్నిధిలోనే ఉండాలి అని ఆశ అండి. ఈరోజు దేవునికి తపన నీ పట్ల నా పట్ల ఏంటంటే ఆయనతోనే ఉండాలి, ఆయనతోనే సమయం గడపాలి, ఆయన సన్నిధిలోనే ఉండాలి, ఆయన యొక్క రెక్కల నీడలోనే నువ్వు నేను ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి ఆ రెక్కల నీడకి, ఆయన సన్నిధికి ఒకవేళ ఈరోజు నువ్వు దూరమై ఉన్నట్లయితే ప్రభువుని అడుగు. ఎందుకు ఆశీర్వాదం పోగొట్టుకుంటావు, ఆనందాన్ని పోగొట్టుకుంటావు? ఆయన చేతిలో దాచబడి ఉన్న ఆశీర్వాదపు నీడలోకి ఈరోజు నువ్వు రావాలని మనసారా ప్రభు ఆశిస్తున్నాడు. కనుక ప్రభువును కోరతావా? ప్రభువా, నీ హస్తపు నీడలో నేను నివసించినట్లుగా, నీ ఆశీర్వాదపుల యొక్క హస్తపు నీడలో నేను దాగబడినట్లుగా అయ్యా మీరు నాకు సహాయం చేయండి అని ఒక చిన్న ప్రార్థన ప్రభువుని అడుగుదామా? ప్రార్థన చేద్దాం. జీవము కలిగిన దేవా, నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ఇదిగో నాయన తండ్రి, నువ్వు ఈరోజు మాతో మాట్లాడినందుకే నీకు వందనాలు. నీ హస్తపు నీడలో నాయన ఆశీర్వాదం ఉంది. ఆ హస్తపు నీడలో ఉన్న ఆశీర్వాదం పొందుకోవటానికి ప్రతి అడ్డు, ప్రతి ఆటంకాన్ని మీరు తొలగించి నీకు అంగీకారంగా బ్రతికే కృపను దయచేయమని యేసు నామములో వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.